అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈరోజు ఆషాఢ శనివారం. పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది గురువుగారి గురించి తెలియజేయమని అడుగుతున్నారండి. వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, అలాగే విదేశీ ప్రయాణం, ఇలా ఏ సమస్యకైనా వారికి తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ మల్లనరాజు గారు double nine triple six six one one seven two six వారి ఫోన్ నెంబర్. ఉన్నది ఉన్నట్లుగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంత ప్రీతికరమైనటువంటి రోజో మనందరికీ తెలిసినటువంటి విషయమే. కలియుగంలో అత్యంత శక్తివంతమైనటువంటి దైవం శ్రీనివాసుడు. ప్రతి భక్తుడు కూడా ఆ అలంకార ప్రియుడిని శనివారమే దర్శించుకోవాలని స్వామి భావిస్తాడు. వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతి అమ్మవార్లకు వివాహం జరిగిన తర్వాత వారు అగస్త్యుల వారి యొక్క ఆశ్రమంలో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు వార్తాహరుడు నారాయణపురం నుండి వచ్చి శ్రీహరి దంపతులతో, స్వామి, ఆకాశరాజు తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు, మిమ్మల్ని ఒకసారి చూడాలని వేడుకుంటున్నారు అని చెబుతారు. వెంటనే పద్మావతి శ్రీనివాసులు అలాగే వకులమాత అగస్త్యుడు నారాయణపురానికి వెళతారు. తండ్రిని చూడగానే పద్మావతీదేవి ఏడుస్తూ ఉంటుంది. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరిచి కుమార్తెను అల్లుణ్ణు చూస్తాడు. హరిని చూసి, గోవిందా, నాకు పూర్వజన్మ పుణ్యం వలన అంత్యకాలంలో నీ దర్శన భాగ్యం నాకు కలిగింది స్వామి. నా తమ్ముడు కుమారుడు ఏమీ తెలియని వారు, వారిని కాపాడాలి మీరు అని అడుగుతూ కుమార్తె వైపు తిరిగి, అమ్మా, మీరు సుఖంగా ఉండాలి, నీ వలన నా వంశం తరించింది అని దీవిస్తాడు. నేటితో మన రుణం తీరిపోయిందమ్మా అంటూ ప్రాణాలు విడుస్తాడు ఆకాశరాజు. అందరూ ఒక్కసారిగా గొల్లుమను ఏడుస్తూ ఉంటారు. అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తారు. ధరణీదేవి సహగమనం చేస్తుంది. కర్మక్రియల అనంతరం శ్రీనివాసుడు, పద్మావతి, వకుల అగస్త్యుడు ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ తరువాత ఆకాశరాజు చనిపోయిన తర్వాత అతని తమ్ముడు పుత్రుడు ఇద్దరూ కూడా తగులాడుకుంటూ ఉంటారు. తండ్రి అనంతరం రాజ్యం కుమారుడికే దక్కాలి అంటూ వసుదానుడు, కాదు కాదు జ్యేష్ఠ సోదరుడికే రావాలంటూ తొండమానుడు ఇద్దరూ కూడా తగులాడుకుంటూ ఉంటారు. చివరికి యుద్ధం ద్వారా రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యాన్ని సమకూర్చుకుంటారు. ఇరువురు కూడా స్వామివారి సహాయం కోసం వెళతారు. వారిని చూసినటువంటి శ్రీనివాసుడు వారిని గౌరవించి, మీరిరువురు కూడా నాకు ముఖ్యులే, ఇద్దరూ కూడా ఏకైక కార్యం కోసం వచ్చారు అంటూ తొండమానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపిస్తాడు.
వసుదానుడితో తాను వెళ్తాడు. ఇక యుద్ధం భయంకరంగా జరుగుతూ ఉంటుంది. ఇరువైపులా చాలా సైన్యం నశించిపోతూ ఉంటుంది. శ్రీనివాసుడు వసుదానుడి వైపు ఉండి యుద్ధం చేస్తూ ఉంటాడు. తొండమానుడే శ్రీనివాసునిపై చక్రాన్ని ప్రయోగిస్తాడు. శ్రీహరి చక్రాయుధం దాటికి మూర్ఛపోతాడు. ఆ విషయం తెలిసినటువంటి పద్మావతి యుద్ధ రంగానికి వచ్చి శ్రీనివాసుడికు సపర్యలు చేస్తుంది. కాసేపటికి శ్రీహరి తేరుకుంటాడు. తర్వాత పద్మావతి హరిని చూసి, స్వామి, మనకు వారిద్దరూ కూడా కావలసిన వారే కాబట్టి రాజ్యాన్ని ఇద్దరికీ కూడా పంచివ్వడం చాలా మంచిది కదా అని అంటుంది. అప్పుడు తొండమానుడు వసుదానులను పిలిపించి, స్వామివారు ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచివ్వాలని చెప్పి అనుకుంటున్నాం అని చెప్పగానే అందుకు ఇద్దరూ కూడా అంగీకరిస్తారు. వెంటనే రాజ్యాన్ని పంచిస్తారు. ఆనాటి నుండి వారిరువురు కూడా ఆనందంగా చక్కని పరిపాలన చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. ఆ తరువాత పద్మావతి శ్రీనివాసులు తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. అలా అగస్త్యాశ్రమంలో ఆరు నెలలు గడిచి గడుస్తాయి. శ్రీనివాసుడు అగస్త్యుని వద్ద సెలవు తీసుకొని తల్లి భార్యతో శేషాచలానికి చేరుకుంటాడు. ఇక శ్రీనివాసుడు ఒక దినమున తొండమానుణ్ణి శేషాచలానికి పిలిపించి ఇలా అంటాడు. తొండమాన్, నీవు గత జన్మలో రంగదాసు అనే పేరు కలిగినటువంటి నా భక్తుడవు. ఈ జన్మలో నిన్ను మహారాజుగా చేశాను. నేను కలియుగాంతం వరకు ఈ శేషాచలంలో ఉంటాను. అందుకే నీవు ఒక ఆలయాన్ని నిర్మించు. వరాహస్వామి పుష్కరిణి పక్కన స్థలం ఇచ్చున్నాను, అక్కడ ఆలయం నిర్మించు అని చెబుతాడు. అందుకు తొండమానుడు అంగీకారాన్ని తెలియజేస్తాడు. అలా ఒక శుభముహూర్తం నాడు విశ్వకర్మను పిలిపించి ఆలయ పునాదులు వేయిస్తాడు ఆయన. అలా కొంతకాలానికి ఆలయం పూర్తయిపోతుంది. అందులో అనేక మంటపాలు, వంటశాల, అనేక గదులు, అశ్వశాల, గోశాల, ప్రాకార గోపురాలు, బంగారు బావి నిర్మాణం జరుగుతూ ఉంటాయి. తరువాత శేషాచలం చేరేందుకు ఇరువైపులా మెట్లదారి కూడా కట్టిస్తాడు తొండమానుడు. దారి పొడవునా మండపాలు, గోపురం నిర్మాణం చేయిస్తాడు. నిర్మాణం కూడా పూర్తయిపోతుంది. ఈ విషయం స్వామివారికి తెలియజేస్తాడు తొండమానుడు. శ్రీనివాసుడే ముల్లోకాలకు ఈ విషయం గురించి తెలియజేస్తాడు. దేవతలందరూ కూడా శేషాల శేషాచలాన్ని చేరుకుంటారు. ఒక శుభముహూర్తం ఖరారవుతుంది. ఆనంద నిలయంలో పద్మావతితో ప్రవేశం చేస్తాడు శ్రీనివాసుడు. అతిథులందరికీ కూడా విందు పెట్టి వస్త్రాభరణ దక్షిణ తాంబూలాలతో అందరినీ కూడా చక్కగా సత్కరించి పంపిస్తాడు. ఇక శ్రీనివాసుడు తొండమానుడు నిర్మించినటువంటి ఆలయంలోకి ప్రవేశించిన తరువాత బ్రహ్మ రెండు అఖండ జ్యోతులను వెలిగించి అవి కలియుగాంతం వరకు వెలుగుతాయని చెబుతాడు. తరువాత శ్రీనివాస, నీకు ఉత్సవాలు చేయాలనుంది అంటూ బ్రహ్మ అనగానే శ్రీహరి అందుకు అంగీకరిస్తాడు. శ్రీనివాస, మిమ్మల్ని సేవించిన వారికి శుభం కలిగే విధంగా వరం ఇవ్వండి అని అంటారు బ్రహ్మదేవుడు. అలాగే అని అంటాడు శ్రీహరి. అలా బ్రహ్మదేవుడు తొండమానుని పిలిపించి బ్రహ్మోత్సవాలకు కావలసినటువంటి వాహనాలు తయారు చేయించాలని చెబుతాడు.
తొండమానుడు విశ్వకర్మను పిలిపించి వాహనాలు తయారు చేయమని చెబుతాడు. విశ్వకర్మ చేత తయారు చేయిస్తారు అనేక వాహనాలు. అలా బ్రహ్మదేవుడితో పాటు తిరుమల వీధుల్లో ఉత్సవాలు శోభాయమానంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలకు ద్రవిడ, ఆంధ్ర, కర్ణాటక, కాంబోజ, అంగ, వంగ, కళింగ, మహారాష్ట్ర ఇలా మొదలైనటువంటి దేశాల రాజులు వస్తారు. బ్రహ్మ జరిపించినటువంటి ఉత్సవాలు కాబట్టి వాటికి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చింది. ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం ఆశ్వాయుజ మాసంలో ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక తరువాత కొల్హాపురంలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మహాలక్ష్మీ తల్లి వద్దకు శ్రీనివాసుడు వెళ్తాడు. కానీ ఆ తల్లి దర్శనం లభించలేదు. అప్పుడు ఆకాశవాణి ఇలా వినిపిస్తుంది. ఆనంద నిలయవాస, ఈ మహానగరంలో కొలువైనటువంటి మహాలక్ష్మి నీకు దర్శనం ఇవ్వదు. నీవు ఇక్కడి నుండి దక్షిణంగా వెళ్ళి సువర్ణముఖి నది ఉత్తర తీరానికి వెళ్ళి అక్కడ ఈటి బల్లాలతో ఒక సరస్సు నిర్మించు. ఆ పవిత్ర జలాల్లో దేవలోకం నుండి తెచ్చినటువంటి బంగారు పద్మాలను ప్రతిష్ఠించు. ఆ తరువాత పన్నెండు సంవత్సరాల పాటు మహాలక్ష్మిని ఉపాసన చెయ్యి. అప్పుడు నీ తపస్సు ఫలించి లక్ష్మి నిన్ను తప్పకుండా చేరుకుంటుంది అని ఆకాశవాణి ద్వారా వినిపిస్తుంది. వెంటనే గరుడుణ్ణి అధిరోహించి ఆది వరాహ క్షేత్రాన్ని చేరి పుష్కరిణిలో స్నానం చేసి సువర్ణముఖి తీరాన్ని చేరుకుంటాడు స్వామివారు. ఇక పద్మ సరోవరాన్ని ఏర్పాటు చేస్తాడు. అలా కొంతకాలం నిరాహారంగా మరికొంతకాలం పాలు తీసుకొని బీజాక్షరాలతో శ్రీ మహాలక్ష్మి మూలమంత్రాన్ని జపిస్తూ పన్నెండు సంవత్సరాల కాలం పాటు గడుపుతాడు. పదమూడవ ఏట శుక్రవారం అతి శుభముహూ ముహూర్తమైనటువంటి సమయంలో పద్మ సరస్సులో శ్రీనివాసుని ఎదుట సాక్షాత్కరిస్తుంది ఆ బంగారు పద్మం వికసిస్తూ ఉండగా ఆ తల్లి. స్వర్ణ పద్మంలోని కర్ణికా మధ్య బంగారు రథం, దానిపై పద్మపీఠంపై ఆసీనురాలై వజ్ర వైడూర్య మరకతహారాలు ధరించినటువంటి పదహారేళ్ల యువతిగా మహాలక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. బేరీనాదాలు నలుమూలలా వినిపిస్తూ ఉంటాయి. పుష్పవర్షం కురుస్తూ ఉంటుంది. ఇన్నాళ్లకు అలుకమాని తనను చేరుకోవడానికి వచ్చినటువంటి మహాలక్ష్మి మెడలో కలువమాల వేసి ఆమెను ఆలింగనం చేసుకుంటాడు స్వామివారు. ఇలా కొల్హాపురంలో ఉన్నటువంటి లక్ష్మి తన అంశతో వీరలక్ష్మిగా అవతరింపచేస్తాడు స్వామివారు. ఇక కొల్హాపురం నారదుడు వెళ్తాడు. అతన్ని చూసి లక్ష్మి, నారదా, స్వామి ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా అని అడుగుతుంది. అమ్మా, హరి వివాహం చేసుకున్నాడు, సంతోషంగా ఉన్నాడని చెబుతాడు నారదుడు. నేనుండగా వివాహం చేసుకున్నాడా అంటూ శేషాచలం వెళుతుంది ఆ తల్లి. నందనవనంలో పద్మావతితో సంచరిస్తూ ఉన్నటువంటి స్వామిని చూసి విచారిస్తూ ఉంటుంది. నివాస మందిరానికి వారు వచ్చే వరకు అలా వేచి ఉంటుంది ఆ తల్లి. శ్రీనివాసుడు లక్ష్మిని చూసి నిశ్చేష్టుడవుతాడు. పద్మావతి లక్ష్మిని చూసి, నీవెవరవు, దంపతులు ఉన్న చోట రాకూడదని నీకు తెలియదా అని అనగానే లక్ష్మీదేవి ఆగ్రహంతో, నేను ఈ శ్రీహరి భార్యను అని అనగానే పద్మావతి ఆమెతో వాదనకు దిగుతుంది.
ఇక స్వామివారు వారి వాదనలు వినలేక ఏడు అడుగులు వెనక్కు జరిగి పెద్ద శబ్దం చేస్తూ శిలగా మారిపోతాడు. ఆ శబ్దానికి ఇద్దరూ కూడా వెనక్కి చూసి స్వామి శిలగా మారడంతో దుఃఖిస్తూ ఉంటారు. శిలగా మారినటువంటి స్వామి ఇలా అంటాడు, లక్ష్మి, రామావతారంలో రావణుడి చెరలో ఉన్నటువంటి ఆ వేదవతియే ఈ పద్మావతి. నీవప్పుడు ఈమెను వివాహం చేసుకోమని అడిగావు. నేను ఈ అవతారంలో ఏకపత్ని వ్రతుడను కాబట్టి కలియుగంలో చేసుకునేందుకు అంగీకరించాను. నీ కోరిక ఇప్పుడు నేను తీర్చాను, ఇందులో ఎవరి తప్పు లేదు అని చెబుతాడు. ఇక లక్ష్మీదేవి దివ్య దృష్టితో అంతా తెలుసుకుంటుంది. పద్మావతిని కౌగిలించుకుంటుంది. మరలా శ్రీనివాసుడు, లక్ష్మి, నేను కుబేరుడి వద్ద ధనాన్ని అప్పుగా తీసుకున్నాను. నీవు భక్తులకు భాగ్యాన్ని ప్రసాదించు. వారు కొంత ధనాన్ని భక్తితో నాకు సమర్పిస్తారు. ఆ ధనాన్ని కుబేరుడికి వడ్డీగా చెల్లించి కలియుగాంతం మొత్తం చెల్లించి వైకుంఠం చేరుకుందాం. భృగువు వలన అపవిత్రమైనటువంటి వక్షం నేడు పవిత్రమైనది. నీ స్థానాన్ని నీవు అలంకరించు అని అంటాడు. ఆనందంతో లక్ష్మీదేవి వక్షస్థలాన్ని చేరుకుంటుంది. కుడివైపు పద్మావతి తల్లి చేరుకుంటుంది. మరలా లక్ష్మి, నీవు నా వక్షస్థలమందే ఉండు వ్యూహలక్ష్మిగా. ఇక వీరలక్ష్మిగా మాత్రం పద్మ సరోవరంలో వెలసి అలమేలు మంగగా భక్తులను రక్షించాలి. నేను నడిరేయి దాటిన తరువాత ప్రతినిత్యము కూడా నీ వద్దకు వచ్చి సుప్రభాతానికి ఆనంద నిలయం చేరుకుంటాను అంటూ శ్రీహరి పలుకుతాడు. నారాయణుడి మాట ప్రకారం అలవేలు మంగాపురంలో పద్మ సరోవరంలో వెలసి విశ్వకర్మ నిర్మించినటువంటి ఆలయంలోకి చేరుకుంటుంది లక్ష్మీదేవి. వ్యూహలక్ష్మిగా శిలగా మారి శ్రీనివాసుని యొక్క వక్షస్థలాన్ని చేరుకుంటుంది. వనవిహారానికి వెళ్ళినటువంటి పద్మావతి శ్రీనివాసుడు ఎంతసేపటికి రాకపోయేసరికి గోవిందరాజస్వామితో వకులమాత ఆనంద నిలయంలోకి వస్తుంది. శిలగా మారినటువంటి శ్రీనివాసుని చూసి బాధపడుతూ ఉన్నటువంటి వకులను చూసి ఆ స్వామి, అమ్మా, నీకు ముక్తిని ప్రసాదిస్తున్నాను. నీవు తులసిమాలవై సదా నా కంఠమున చేరి ఉండాలి అని అంటాడు. ఇక వెంటనే వకులమాత తులసిమాలగా చేరి స్వామివారి కంఠాన్ని చేరుకుంటుంది. గోవిందరాజ స్వామివారు శిలగా మారినటువంటి శ్రీనివాసుని చూసి, సోదరా, ఎంత కొలచినా ధనరాశి తగ్గడం లేదు, ఆయాసంగా ఉంది అని చెబుతాడు. అందుకు శ్రీనివాసుడు, సోదరా, నీ చేతిలో ధనరేఖలు ఉన్నాయి, అందుకే ధనం తరగడం లేదు, నీవు కొండ కింద విశ్రాంతి తీసుకో అని చెప్పగానే గోవిందరాజస్వామివారు కొండ కిందకు వెళ్ళి కొలత పాత్ర తల కింద పెట్టి విశ్రమించి అలాగే శిలగా మారిపోయాడు. ఈ కొండ కింద ప్రదేశమే నేటి తిరుపతి. ఇక స్వామివారి మహాభక్తులలో అన్నమయ్య ఒకరు. అన్నమయ్య తాళ్లపాక నారాయణసూరి లక్కమాంబలకు శ్రీనివాసుని దయతో లేకలేక కలిగినటువంటి కుమారుడు. శ్రీనివాసుని నందకమే అన్నమయ్యగా అవతరించింది. అతి గారాబం వలన పెంకి పిల్లవాడవుతాడు అన్నమయ్య. ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో వారు ఇరుగు పొరుగు అలాగే తలో మాట అనడం వలన తట్టుకోలేకపోయాడు అన్నమయ్య. కొడవలి చేతికిచ్చి గడ్డి తెమ్మని చెప్పారు ఇంట్లో వారు. పాపం అన్నమయ్యకు అలవాట్లేదు, ఎప్పుడూ కూడా చూడనూ లేదు. ఫలితంగా అతని వేలు తెగుతుంది. దాంతో కొడవలి అక్కడే వదిలేసి పారిపోతాడు. ఏడుస్తూ వెళుతూ ఉన్నటువంటి అన్నమయ్యకు గోవిందా గోవిందా అంటూ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి.
గోవిందా అంటూ అలా తిరుమలకు వెళుతూ ఉన్నటువంటి యాత్రికులందరూ కూడా అతనికి తారసపడతారు. ఇక వారితో కలిసి అలా తిరుమలకు ప్రయాణమవుతాడు అన్నమయ్య. కారుతున్నటువంటి గాయాన్ని చూసి ఏదో పసరు వేస్తారు వారు. గాయం కాస్త ఉపశమనం కలిగిస్తుంది. ఎక్కడికి పోవాలో తెలియదు, వారితో అసలు ఎక్కడికి వెళుతున్నాడో తెలియదు. అలా తిరుమల అలిపిరి మార్గం వైపు నడక సాగిస్తారు. ఎవరికి వారే గోవిందా అనుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. అన్నమయ్య మోకాలి పర్వతం వచ్చేసరికి ఎవ్వరూ కనిపించలేదు అతనికి. అసలే చిన్నపిల్లవాడు, ఎండలు మండిపోతున్నాయి. పైకెక్కుతున్నటువంటి అన్నమయ్యను ఎవరో నెట్టినట్లుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా రక్షించండి అంటూ జారుకుంటూ కింద పడిపోతాడు. స్పృహ తప్పిపోతాడు. అలా కొంతసేపటికి అన్నమయ్య లేనాయనా అన్నటువంటి లక్కమాంబ పిలుపుతో కళ్ళు తెరిచి చూసి అలా చూడగానే చూస్తే అక్కడ ఎవ్వరూ కనిపించలేదు అన్నమయ్యకు. అమ్మా, నీవు మా అమ్మవలే మాట్లాడుతూ ఉన్నావు, కనిపించి నన్ను కాపాడు, ఇక్కడ ఎవరూ లేరు, నాకు చాలా భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంటాడు. నాయనా, నీవు మెట్లు ఎక్కబోతున్నటువంటి ఈ కొండ తిరుమల కొండ. నేను ఆనంద నిలయుడైనటువంటి శ్రీనివాసుని దేవేరి అయినటువంటి అలవేలు మంగను. ఈ తిరుమల కొండ అంతా కూడా సాలగ్రామమయం. నా స్వామి కూడా సాలగ్రామ శిలామూర్తే. అందుకే కాలిజోళ్లతో కొండ ఎక్కకూడదు. నీవు పాదరక్షలు విడిచిపెట్టు, నీకంతా కనిపిస్తుంది అని చెబుతుంది. వెంటనే కాలిజోళ్లు విడిచిపెట్టి చూస్తాడు అన్నమయ్య. వెంటనే అలమేలు మంగమ్మ ఆమె వెనుక తిరుమల కొండ మెరిసిపోతూ కనిపిస్తుంది. నేను బాలుడను, తెలియక చేసినటువంటి తప్పుకు నన్ను, మా అమ్మా నాన్నలను అలాగే మమ్మల్ని అందరినీ క్షమించు అంటూ పాదాభివందనం చేస్తాడు. అలమేలమంగ, నాయనా, ఎప్పుడు తిన్నావో ఏమిటో, ఇది స్వామివారి లడ్డు, ఇది పులిహోర, ఇది చక్కెర పొంగలి అంటూ అన్నమయ్యకి ఇస్తుంది. అన్నమయ్య వద్దమ్మా అని అంటున్నా కూడా అమ్మ కొసరి కొసరి మరీ తినిపిస్తుంది. వెనువెంటనే అన్నమయ్యలో ఆధ్యాత్మిక శక్తి ఆవహిస్తుంది. వెనువెంటనే అలవేలు మల్ అలవేలు మంగమ్మ తల్లిని నూరు పద్యాలతో ఆశువుగా స్తోత్రాలు చెబుతాడు. అమ్మ చూపించినటువంటి దారివైపు వెళుతూ అదిగో అల్లదిగో శ్రీహరివాసము అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకుంటాడు. అలా ఆశువుగా కొన్ని వేల పద్యాలు రాసి తరిస్తాడు. ఇక స్వామివారి భక్తులలో ఒక మూఢ బోయవాడు భక్తి కూడా ఉంది. ఆ భక్తి ఏమిటో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. వెంకటాచల సమీప గ్రామంలో వసువు, చిత్రావతి అనేటటువంటి బోయ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సువీరుడు అనే కుమారుడు ఉండేవాడు. వసువు ప్రతిరోజు కూడా అడవికి వెళ్ళి వెదురు బియ్యం దుంపలు పుట్టతేనే తెచ్చేవాడు. చిత్రావతి ఆ వెదురు బియ్యం అన్నాన్ని ఇంట్లో ఉన్నటువంటి ఒక బండరాయిని భగవంతుడిగా భావించి వండినటువంటి అన్నాన్ని నివేదిస్తూ ఉండేవారు. ఒకరోజు వసువు ఎంతసేపటికి ఇంటికి చేరుకోలేదు. సువీరుడు కుందేలు వేటాడి తెచ్చి అమ్మకిస్తాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేస్తుంది. వెదురు బియ్యం కోసం ఎదురు చూ ఎదురు చూస్తూ ఉంటుంది. భగవంతుడికి ఆహారం పెట్టే సమయం అవుతుందని అనుకుని సువీరుడు అమ్మ చేసినటువంటి ఆ కుందేలు కూరనే భగవంతుడికి నివేదనగా అర్పిస్తాడు.
అప్పుడే వచ్చినటువంటి వసువు భగవంతుడికి ఎవరైనా మాంసం పెడతారా, పెట్టరు కదా అంటూ కొడుకును చంపడానికి కత్తెత్తుతాడు. అప్పుడు స్వామివారు ప్రత్యక్షమై, వసువు, సువీరుడు పసిపిల్లవాడు, నాకు ఆకలైందని చెప్పి భావించి నాకు ఆ ఆహారం పెట్టాడు. వాడు నీకంటే గొప్ప భక్తుడు. వాడి మూఢభక్తికి నేను మెచ్చాను. నాకు నైవేద్యం కాదు ముఖ్యం, భక్తి ముఖ్యం. మీకు మోక్షాన్ని కల్పిస్తున్నానంటూ స్వామివారు మాయమవుతారు. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనేటటువంటి ఒక రజకుడు ఉండేవాడు. అతను తన యొక్క కులవృత్తినే నిర్వహిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు చేసుకుంటూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడు. కానీ అతని దిగులంతా కూడా అతనికి ఉన్నటువంటి అవిటితనం. అతని కాలు అవిటిది కావడం వలన ఉతికినటువంటి బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగివ్వడం చాలా కష్టంగా ఉండేది అతనికి. దానికి తోడు అతనికి గంపెడు సంసారం, కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ కూడా ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ ఉండేవాడు అతను. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడనేటటువంటి నమ్మకంతో జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. భక్తజన సులభుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఇదంతా గమనిస్తూనే ఉంటాడు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో రూపంలో వచ్చి తన భక్తులను తప్పకుండా ఆదుకుంటాడు. ఇక స్వామివారిని ఎలాగైనా సరే, ఆయన ఎప్పటికైనా సరే నా నాకున్నటువంటి ఈ కష్టాలను ఎప్పుడైనా తొలగించు స్వామి అంటూ పదే పదే వేడుకుంటూ ఉండేవాడు. ఒకనాడు సాయంకాలం నాడు ఎప్పటిలాగే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రొప్పుతూ రొప్పుతూ తిరిగొస్తుంటాడు. అంతలో మార్గమధ్యంలో అతనికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లుతాడు. సహజంగా భక్తి శ్రద్ధలు కలవాడైనటువంటి మిత్రుడు భుజం మీద ఉన్నటువంటి ఆ మూటలు కింద పెట్టి బ్రాహ్మణుడికి నమస్కరిస్తాడు. అంతటా ఆ విప్రోత్తముడు, నాయనా, ఈ అవిటికాలితో ఎంతో బాధపడుతున్నావు. నీ బాధ నేను చూడటానికి చాలా కష్టంగా ఉంది. నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అంటాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మిమ్మల్ని చూస్తుంటే ఎవరో మహానుభావుల్లాగా ఉన్నారు. గంపెడు సంసార భారం చేత నాకు నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అంటూ విన్నవించుకుంటాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పకుండా చెబుతాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాకుండా నీకు అష్టైశ్వర్యాలు కలిగే వ్రతం ఒకటి చెబుతాను. వ్రతాన్ని ఆచరించిన మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మరలా ఇదే సమయానికి ఇక్కడికి వస్తానని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేదో ఈరోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అంటూ ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్పాన్ని వివరంగా చెబుతాడు. మిత్రుడు ఎంతో ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఆ విషయమంతా కూడా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా ఆహ్వానించి వెంకటేశ్వర స్వామివారి వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలను తాను స్వీకరించి వచ్చిన వారందరికీ కూడా పంచుతాడు. అంతలో ఇంటి బయట ఏదో కోలాహలం వినిపిస్తుంది. మిత్రుడి కుమారుడు బయట నుండి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీకోసం వచ్చారు, రాజుగారు నీకు కట్నకానుకలు పంపించారట అని చెబుతాడు. అంతలో రాజభటులు వచ్చి మిత్రుణ్ణి రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని చెప్పి వెయ్యి వరహాలను బహుమానంగా పంపించారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూటను పెడతారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందని చెబుతారు. మిత్రుడి ఆనందానికి ఇక అవధులు లేకుండా పోతాయి. వెంటనే వారం దాకా ఎందుకయ్యా, రేపే వెళ్ళాలని చెప్పి మూటా ముల్లే సర్దుకొని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమవుతాడు. అయితే ఈ ఆనందంలో పడి ఆ ముసలి బ్రాహ్మణుడి సంగతి మర్చిపోతాడు మిత్రుడు. మార్గమధ్యంలో గుర్తుకు వస్తుంది. అయితే గుర్తుకు వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే ఆ మిత్రుడు ఆ ఒక నెల తర్వాత మరలా కలవచ్చులే అని చెప్పని అనుకుంటాడు. అలా వెళ్ళి రాజుగారి ఆస్థానంలో చేరుకుంటాడు. రోజులు నెలలు గడిచిపోతూ ఉంటాయి. అయితే ఆ బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట మాత్రం అసలు పూర్తిగా మర్చిపోతాడు మిత్రుడు. అంతే, బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి ఆ స్వామికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. మానవ నైజం ఇంతే కదా అని అనుకుంటాడు. తన మహత్యం గురించి తెలియజెప్పాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇక అనుకున్నదే తడవుగా ఆ మరునాడే రాజుగారి ఆస్థానంలో రాణిగారి నగలు మాయమవుతాయి. ఆ అభాండం మిత్రుడి మీద పడుతుంది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడుతుంది. రాజభటులు మిత్రుణ్ణి పలు విధాలుగా శిక్షిస్తూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఈ అభాండం తన మీద పడిందని చెప్పి భావిస్తున్నటువంటి మిత్రుడికి ఆ రాత్రి స్వామివారి కలలో కనిపించి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది తానేనని, తనకిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వల్ల ఇలా జరిగిందని చెబుతాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను ఎంతో పాపాత్ముణ్ణి, ఎంతో అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. మీ జగన్నాటక సూత్రధారి కదా, మిమ్మల్ని కనిపెట్టడం ఎవరితరం కాదు. మీ నాటకాలు, అలాగే మీరు చేసే వేషాలు, మీరు ఆడించేటటువంటి ఆటలు కేవలం నిమిత్తమాత్రుడైనటువంటి ఈ మానవుడికి నాకేం తెలుస్తుందో చెప్పండి. ఇక మీదట తప్పకుండా ప్రతి నెలా మీ వ్రతాన్ని ఆచరిస్తాను. నా సంపాదనలో సగభాగం ప్రతి నెలా జీవితాంతం తమకే సమర్పిస్తానని చెప్పి చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. భక్తజన బాంధవుడైనటువంటి ఆ స్వామి అందుకు ఎంతో సంతోషించి మిత్రుణ్ణి వెంటనే అనుగ్రహిస్తాడు. అలా శ్రీవారి అనుగ్రహం వలన రాణిగారి నగలు వేరే ప్రదేశంలో మరుసటి రోజే దొరుకుతాయి. మిత్రుడు దొంగలించలేదని చెప్పి తెలుసుకున్నటువంటి ఆ రాజు మిత్రుణ్ణి కారాగారం నుండి విడిచిపెడతాడు. అప్పటి నుండి మిత్రుడు స్వామివారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి నెలా వెంకటేశ్వర స్వామివారి వ్రతం ఆచరిస్తూ తనకు వచ్చేటటువంటి సంపాదనలో సగభాగం స్వామివారికే సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు. పూర్వం నగరి అనే ఒక గ్రామంలో ధనగుప్తుడు అనేటటువంటి ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. అతను పరమలోభి. ఎంత ధనం సంపాదించినా కూడా అతనికి ఉన్నటువంటి లోభత్వంతో అసలు ఎప్పుడూ కూడా అందరికీ చికాకు తెప్పిస్తూ ఉండేవాడు. ఆ ఐశ్వర్యం అంతా కూడా తన కేవలం తన గొప్పేనని చెప్పి భ్రమలో కొట్టుమిట్టాడుతూ ఉండేవాడు అతను. ఎంతటి వారైనా ఈ అహంకారమే కదా అధపాతాళానికి అణగదొక్కేది. ఈ ధనగుప్తుడి భార్య కాంతిమతి మాత్రం ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో పూజిస్తూ స్వామివారికి ఎప్పుడూ కూడా ఎంతో ఇష్టంగా స్వామిని అర్చిస్తూ ఉండేది. వారికి ముగ్గురు పుత్రికలు ఉన్నారు. చివరి పుత్రిక అయినటువంటి కుమారికి కాస్త దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఎప్పుడూ కూడా స్వామివారిని తలుచుకుంటూ ఉండేది. తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని వస్తూ ఉండేది. ఇంటికి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని అందరూ స్వీకరించినా తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడు కాదు. భర్తకున్నటువంటి ఆ ప్రవర్తనకు కాంతిమతి ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. ఒకనాడు కుమారి తన స్నేహితుల ఇంట వెంకటేశ్వర స్వామి వారి వ్రతం జరుగుతుందని చెప్పి తెలుసుకొని ఆమె కూడా ఆ వ్రతకథలు విందామని చెప్పి అక్కడికి వెళ్తుంది. వ్రతం పూర్తయ్యే వరకు మిట్ట మధ్యాహ్నం అవుతుంది. ప్రసాదం తాను స్వీకరించి కొంచెం పొట్లం కట్టించుకుని ఇంటికి బయలుదేరుతుంది. అయితే అలా వెళుతున్నటువంటి ఆ అమ్మాయికి మార్గ మధ్యానికి వచ్చేసరికి ఎంత ఎండ ఎక్కువగా తీవ్రతగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కాస్త కొంచెం దాహం తీర్చుకుందామని చెప్పి అనుకుని ఆ పక్క వీధిలోనే తన తండ్రి అంగడి ఉందని చెప్పి గుర్తుకొస్తుంది. ఆ అంగడికి వెళ్ళి వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్ళు అడిగి తాగుతుంది. తండ్రి కోపగించుకుంటాడేమోననేటటువంటి భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడివడిగా ఇంటికి వెళ్ళిపోతుంది. అయితే ఈ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలవుతుంది. ఏమిటంటే ప్రజలందరూ కూడా ఆహాకారాలు చేస్తూ పరుగులు పెడుతూ ఉంటారు. అక్కడ పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలో ఉన్నటువంటి దుకాణాలన్నీ కూడా అగ్నిదేవుడి ప్రతాపానికి ఆహుతి అవుతూ ఉంటాయి. అసలే మిట్ట మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైనటువంటి వడగాలి. ధనగుప్తుడి శరీరం అంతా కూడా భయంతో కంపించిపోతుంది. ఇంకొద్ది క్షణాల్లో తన కన్నెదుటే తన దుకాణం కూడా బూడిద కావాల్సింది. అయితే ఈ ఆలోచనలతో అతని చేతులు కూడా వణికిపోతుంటాయి. దుకాణం నుండి అందరూ బయటకు పరుగులు తీస్తూ ఉంటారు. కానీ అతను మాత్రం అలాగే ఉండిపోతాడు. ఆ దుకాణాన్ని విడిచిపెట్టి పోబుద్ది కావడం లేదు అతనికి. ఉంటే తాను కూడా మసైపోతాడు కదా. ఈ కంగారులో చేతికి అతనికి ఏదో ఒక పొట్లం తగులుతుంది. ఏ ఆలోచన లేకుండా వెంటనే ఆ పొట్లంలో ఉన్నటువంటి పదార్థాన్ని నోట్లో వేసుకుంటాడు. ఇక అదేదో ఆ పదార్థం తీయగా అనిపిస్తుంది. అంతేకాదు మనసు కూడా కొంచెం స్థిమితపడినట్లుగా అనిపిస్తుంది అతనికి. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతుంది. మంటలన్నీ కూడా ధనగుప్తుడి ముందు దుకాణం వద్ద ఆగిపోతాయి. ఒక్క నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడదు. ఏమిటి విచిత్రం, ఏమిటి మాయ? ధనగుప్తుడికి నోట మాట కూడా రాదు. అంతలో ఆ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయాందోళనలతో ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ అక్కడికి వస్తారు. దుకాణం వరకు వచ్చినటువంటి మంటలు పక్కనే ఉన్నటువంటి అంగడి వద్దే ఆగిపోవడం చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. అప్పుడు కుమార్తెకు తాను దుకాణంలో మర్చిపోయినటువంటి పొట్లం గుర్తుకొస్తుంది. ధనగుప్తుడు అంతకుముందు తాను తినది ఆ పొట్లంలోని పదార్థంగా తెలుసుకుంటాడు. కుమారి ఆ పొట్లం వెంకటేశ్వర స్వామివారి ప్రసాదం అని చెప్పి తాను వ్రతంలో పాల్గొనడం అంతా కూడా వివరించి చెబుతుంది. తాను స్వీకరించినటువంటి ఆ ప్రసాద మహత్యం వల్లే ఇదంతా కూడా జరిగింది. తాను ప్రమాదం నుండి బయటపడినట్లుగా తెలుసుకుంటాడు ధనగుప్తుడు. స్వామివారిని క్షమించమంటూ చంపలు వేసుకుంటాడు. సాయంకాలమే ఊరి వారందరినీ పిలిచి స్వామివారి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాడు. అప్పటి నుండి ఆ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవకే తన యొక్క శేష జీవితాన్నంతా కూడా గడిపి చివరికి ముక్తిని పొందుతాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినంతనే ఎంతటి ఆపద నుండి బయటపడ్డాడో చూశారు కదా. వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రత మహత్యం ఎంతటి అద్భుతమైనదో ఇప్పుడైనా మనకు అర్థమైంది కదా. మనందరం కూడా వీలున్నప్పుడల్లా స్వామివారి వ్రతాన్ని ఆచరించి స్వామివారి కృపకు పాత్రులవుదాం. ఆ స్వామి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వాడిని మరొకసారి వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.